ఈరోజు మనం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రత్యేక సమావేశం నిర్వహించి ఇండైరెక్ట్ ఎలక్షన్ సంబంధించి
వద్దాను.
రాజశేఖర్ ఒక్కరు కొంచెం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘం వారి నోటిఫికేషన్ 14/11/2021 ప్రకారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని 22/11/21 సోమవారం ఉదయం 11 గంటలకు నిర్వహించిన చైర్పర్సన్ మరియు ఇద్దరు వైస్ చైర్పర్సన్ ఎన్నుకోవడం జరిగింది. మీరందరూ వార్డు మెంబర్లు, తర్వాత ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కలిసి అప్పుడు ఎన్నుకోవడం జరిగింది. తర్వాత సదరు ఇద్దరు వైస్ చైర్మన్లు తమ యొక్క పదవులకి వ్యక్తిగత కారణముల చేత రాజీనామాలు చేసి ఉన్నారు. ఇద్దరి యొక్క రాజీనామాలని మున్సిపల్ కౌన్సిల్ కూడా ఆమోదించున్నది. తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి నోటిఫికేషన్ నంబర్ 7/SEC-F1/2025 తేదీ 27/1/2025 ప్రకారము బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఇద్దరు వైస్ చైర్మన్ల ఎన్నిక బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కౌన్సిల్ హాల్ నందు 3వ తారీఖు 3/2/2025 అంటే ఈరోజు సోమవారం ఉదయం 11 గంటలకు నిర్వహణ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించుటకి మొత్తం సభ్యులలో సగం మంది పైగా హాజరై ఉండవలెను. దీన్ని కోరం అంటారు. 50% ఉండాలి కోరం అంటే. ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ హాజరయ్యారు. సో మనకి 20 మంది సభ్యులు, ఒక ex officio honourable MLA. Names రాసుకోవాల్సిన పని లేదండి. ఆ 6 మంది తీస్తే మిగతా ఫుల్ 100% అటెండెన్స్ ఉన్నారు కాబట్టి ఆ 6 మందిని తీస్తే మిగతా 14 మంది గౌరవ శాసనసభ్యులు పేర్లు రాసుకుంటే సరిపోతుంది. అవి తీసేసి రాసుకుంటే సరిపోతుంది. అదే తర్వాత ఓకే అండి.
ఒక్కరోజు జరుగుతా, ఒక్కరోజు.
ఒకటవ వైస్ చైర్పర్సన్కి సంబంధించి 15 ఓట్లతో వెంకట శివకుమార్ రెడ్డి గారు ఎన్నికైనట్లు ప్రకటించడం అండి. తర్వాత రెండవ వైస్ చైర్పర్సన్ ఎన్నిక. రెండవ వైస్ చైర్పర్సన్కి సంబంధించి చెప్పండి. అదేవిధంగా వాళ్ళని ప్రపోజ్ చేసే వాళ్ళు బలపరిచే వాళ్ళ పేర్లు కూడా చెప్పండి.
పఠాన్ నస్రీన్, టీడీపీ.
ఏం పేరమ్మా?
పఠాన్ నస్రీన్.
పఠాన్
నస్రీన్, 8వ వార్డు. పార్టీ పేరు.
ఇంకా
బలపరిచాడు.
వీళ్ళకి పఠాన్ నస్రీన్ ఎయిత్ వార్డు వారిని ఒకరు ప్రపోజ్ చేయాలి, ఒకరు బలపరచాలండి. ఎవరు ప్రపోజ్ చేస్తున్నారు? మీ పేరు చెప్పండి.
17వ వార్డు తాళ వైష్ణవి.
తాళ వైష్ణవ్ 17వ వార్డు.
వైష్ణవి.
ప్రత్యూష సార్.
అందే ప్రత్యూష మూడవ వార్డు.
తాళ్ళ వైష్ణవి ప్రపోజ్ చేశారు సార్.
వాళ్ళు రాసుకుంది, నేను రాసుకున్నాను, మీరు రాసుకుంటారు కాబట్టి.
బలపరుస్తుంది, బలపరిచింది ప్రత్యూష సార్.
మీ పేరమ్మా?
ప్రత్యూష సార్, మూడో వార్డు.
మూడో వార్డు.
మూడవ వార్డు.
ఇంకెవరు నిలబడుతున్నారండి? రెండో వైస్ చైర్పర్సన్గా
బిట్రగుంట ప్రమీలమ్మ.
బిట్రగుంట
ప్రమీలమ్మ.
ఎన్నో వార్డు? ఎన్నో వార్డు అమ్మా మీది?
16వ
16వ వార్డు.
16వ వార్డు. వారిని ప్రపోజ్ ప్రతిపాదించేది ఎవరు?
నేను ప్రతిపాదిస్తాను. నేను సార్, షకీలా బేగం.
శక్తి.
ఏడవ వార్డు.
ఏడవ
షకీలా
బేగం.
బేగం.
బేగం గారు 7వ వార్డు.
యానాది.
బలపరిచేవారు ఎవరండి?
కేవలం యానాది కందుకూరు యానాది.
కందుకూరు యానాది.
యానాది రెడ్డి గారు. వార్డు అండి?
12.
12వ వార్డు.
12వ వార్డు. మెంబర్లు చేతులు ఎత్తాల్సింది కోరుతున్నాం. పఠాన్ నస్రీన్ 8వ వార్డు. ఓకే. వార్డు మెంబర్లు చేతులు ఎత్తాల్సింది కోరుతున్నాం. ఓకే. సో రెండవ వైస్ చైర్పర్సన్, సో వీరికి ఫస్ట్ వైస్ చైర్మన్గా వెంకట శివకుమార్ రెడ్డి 9వ వార్డు, రెండవ వైస్ చైర్మన్గా పఠాన్ నస్రీన్ 8వ వార్డు. వారిద్దరిని కూడా ఎన్నిక అయినట్టు ప్రకటించడం అనేది వాళ్ళ నేమ్స్ నోటీస్ బోర్డులో పెడతాము. అదేవిధంగా వాళ్ళ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you. Thank you. Certificates ready చేసి ఇవ్వండి, సర్టిఫికేట్ తీసుకుంటారు. మీటింగ్ అయితే అయిపోయిందండి. సర్టిఫికేట్స్ తీసుకోవాలి ఉండేవాళ్ళు ఉండొచ్చు, అదర్వైజ్ లేదు.
సర్టిఫికేట్ తీసుకుంటాం.
రెడీ చేస్తాను.
ప్రతిపాదన చేయాలి, తర్వాత ఇంకొకరు బలపరచడం చేయాలి. సో ఒకరు ప్రతిపాదించాలి, ఒకరు బలపరచాలి. దీనికి సంబంధించి మొదటగా ఫస్ట్ వైస్ చైర్పర్సన్ ఎన్నికకి సంబంధించి ఎవరు నిలబడతారో చెప్తే వారికి ఒకరు ప్రపోజ్ చేయాలి, వారికి బలపరిస్తే ఆ ఒకటో వైస్ చైర్మన్ సంబంధించి ఇద్దరు నిలబడితే కనుక వారికి ఎన్నిక జరుపుతారు. అలా కాకుండా ఒకరు నిలబడితే యునానిమస్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. ముందుగా ఒకటో వైస్ చైర్మన్ సంబంధించి ఎవరు నిలబడతారో చెప్పండి, వాళ్ళ పేరు నోట్ చేసుకుంటారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కందుకూరు యానాదిరెడ్డి గారు.
కందుకూరి యానాదిరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కందుకూరి యానాదిరెడ్డి వారికి మీరు ప్రతిపాదిస్తున్నారు.
నేను ప్రతిపాదిస్తాను.
మీ పేరండి?
నా పేరు షేక్ షాహుల్.
షేక్ షావుల్ నోట్ చేసుకుంటున్నారు, ప్రతిపాదిస్తున్నారు. ఒకరు బలపరచాలండి.
ఇది కంట అనంతమ్మ గారు బలపడతారు.
ఆమె చెప్పమనండి.
కంట అనంతం
పేరు చెప్పమ్మా.
యానాదిరెడ్డి గారు.
మీ పేరు?
కంట అనంతమ్మ.
కంట ఆనందమ్మ గారు బలపరిచారు. వైస్ చైర్మన్ ఒకటికి సంబంధించి యానాదిరెడ్డి గారు నిలబడుతున్నారు. ఇంకా ఎవరు నిలబడుతున్నారా?
YV Shivakumar Reddy.
ఏమండి?
YV Shivakumar Reddy
YV Shivakumar Reddy ఎన్నో వార్డు?
9th ward.
9వ వార్డు.
సార్ టీడీపీ తరఫున.
TDP తరఫున. టీడీపీ తరఫున
పూర్తి పేరు ఎరటపల్లి
వెంకట ఎరటపల్లి వెంకట శివకుమార్ రెడ్డి.
పూర్తి పేరు చెప్పండి ఒకసారి.
ఎరటపల్లి వెంకట స్వామి.
ఎవరు మిమ్మల్ని ప్రతిపాదించారు? ఒకరు బలపరిచారు, ఒకరు
నేను ప్రతిపాదిస్తాను.
మీరు ప్రతిపాదిస్తున్నారా? ఏం పేరండి?
కళ్యాణ్.
పూర్తి పేరు
పూర్తి పేరు చెప్పండి.
జూగుంట ఉత్తమ్ స్నేహ కళ్యాణ్, యుఎస్ కళ్యాణ్.
సెకండ్ చేసేది బలపరిచే వాళ్ళు ఎవరు?
షేక్ రహమాన్ బాషా,
షేక్ రామవరం భాష. ఎన్నో వార్డు?
6th ward, 6వ వార్డు.
మీరు నిలబడే పేరేం పేరండి? మీ పేరు?
ఎరటపల్లి శివకుమార్ రెడ్డి.
ఎరటపల్లి వెంకట శివకుమార్.
శివకుమార్ రెడ్డి గారు. ఎన్నో వార్డు అండి మీరు?
ఒరిజినల్ వార్డు మీరు అడిగి 9.
9. మామూలుగా ఓటర్ వార్డు వచ్చి 2.
కాదు కాదు, మీరు ఎన్నో ward member?
9th ward.
Okay. Yanadi Reddy గారు మీరండి?
12వ వార్డు.
ముందుగా కూర్చోండి, నోట్ చేసుకున్నారా? ముందుగా యానాదిరెడ్డి గారు 12వ వార్డుకు సంబంధించి వారికి ఓటు వేయాల్సిన వాళ్ళు చెయ్యి పైకెత్తి చెయ్యి పైకెత్తండి, రాసుకుంటారు.
చిన్న అబ్జెక్షన్ సార్ మాది.
యానాది చెప్పండి.
చిన్న అబ్జెక్షన్ సార్ మాది. ఇప్పుడు మా పార్టీ తరఫున గెలిచి టీడీపీ పార్టీ తరఫున బీఫామ్ తీసుకుని ఇప్పుడు నామినేషన్ చేశారంటే ఆ ఎన్నిక ఎలా చెల్లదండి?
ఆ ఎన్నిక
అదే సార్ చెప్పింది, మా పార్టీ తరఫున గెలిచి ఈ రోజు మా పార్టీ తరఫున గెలిచి ఈ రోజు టీడీపీ బీఫామ్ మీద ఎలక్షన్ ఎలా కంటెస్ట్ చేస్తారండి?
దయచేసి మాట్లాడు.
అదే
ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం ఏమంటే అండి,
చెప్పండి సార్.
ఏ పార్టీ వాళ్ళైనా నిలబడచ్చు.
ఏ పార్టీ విప్పని ధిక్కరించారు
విప్పును ధిక్కరించి చెప్పేది వినండి ఒక్క నిమిషం, నేను చెప్పేది. ఎలక్షన్ కమిషన్ రూల్ ఏమంటే విప్పును ధిక్కరించి ఓటు వేసేదానికే మేము సభ్యులకి అధికారం ఉంది.
సార్?
విప్పును ధిక్కరించి నిలబడేదానికి సభ్యులకి అధికారం ఉంది.
సార్
వారి ఓట్లు చెల్లుబాటు అవుతాయి, వాళ్ళు ఓటు చెల్లుబాటు అవుతాయి. తర్వాత మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే మీరు వైఎస్ఆర్ పార్టీ తరఫున విప్పు కాబట్టి అబ్జెక్షన్ ఉంటే నాకు ఎలక్షన్ ఆఫీసర్కి మీరు నాకు 3 రోజుల లోపల కంప్లైంట్ ఇవ్వాలి.
ఇప్పుడే ఇస్తాం సార్ కంప్లైంట్.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ముందు ఇంకా ఓటింగ్ జరగలేదు కదా, ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు తీసుకోరండి, ఎలక్షన్ కౌంట్ ఇప్పుడు ఏం జరగదు.
సరే సార్, మీరు చెప్పారు కదా
అన్నీ అయిపోయిన తర్వాత 3 రోజుల లోపల నాకు మీరు అబ్జెక్షన్ నాకు రైజ్ చేయాలి, కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత విప్పు ధిక్కారం చేశారా లేదని నేను చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకుని సభ్యులకి నోటీస్ ఇస్తాం. వారం రోజులు టైం ఉంటుంది. నోటీస్ ఇచ్చిన తర్వాత వారి జవాబు వినాలి, వాళ్ళు ఏం చెప్తారన్నది వింటాము. విన్న తర్వాత మేము ఏం చేయాలనేది ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టి వారి మీద యాక్షన్ తీసుకోవాలా వద్దా అనేది మేము నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మీటింగ్ అనేది ఓన్లీ ఎలక్షన్కి సంబంధించి. ఎలక్షన్ ఓటు ఏ పార్టీ వాళ్ళు ఏ పార్టీ ఓటు వేసినా కూడా చెల్లుబాటు అవుతుంది.
సార్, నేను అడిగింది అది కాదు సార్, విప్ గురించి నేను మాట్లాడడం లేదు. ఇప్పుడు మా పార్టీ మీద గెలిచి టీడీపీ పార్టీ మీద బీఫామ్ మీకు ఇస్తే అది ఎలా ఎలిజిబుల్ అవుద్ది మీకు?
నాకు బీఫామ్ టీడీపీ వాళ్ళు ఇవ్వలేదండి.
అదే మీరు చెప్పారు కదా సార్, టీడీపీ బీఫామ్ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు టీడీపీ బలపరుస్తున్నాం అని చెప్పారు కదా వాళ్ళు.
టీడీపీ బీఫామ్ ఇవ్వలేదండి.
అది నేను చెప్పింది దాని గురించి, టీడీపీ బలపరుస్తున్నాం అన్న తర్వాత నేను మాట్లాడా.
చెప్పేది కానీ టీడీపీ తరఫున నిలబడ్డాడు ఆయన. ఆగండి ఆగండి ఆగండి, ఏమంటారు కూర్చొని చెప్తాను.
వాళ్ళు టీడీపీ బలపరుస్తున్నాం అని చెప్పారు.
ఇప్పుడు వారు ఏం చెప్పారు, అతను బలపరిచింది ప్రపోజ్ చేసిన అతను టీడీపీ ప్రపోజ్ చేశాడు అంతే. పార్టీ తరఫున ఓరల్గా ఎన్నైనా ఉండొచ్చు, రిటర్న్ గా నాకైతే బీఫామ్ ఇవ్వలేదు టీడీపీ. నేను చెప్తున్నాను కదా, మీకు ఇందాక కూడా చెప్పాను, టీడీపీ వాళ్ళు బీఫామ్ ఇవ్వలేదు అన్నాను. టీడీపీ తరఫున ఏం నిలబడ్డ, ఇతను వైఎస్ఆర్ పార్టీ కదా, వాళ్ళకి నాకేం బీఫామ్ ఏం ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఏంటంటే యానాద్ రెడ్డి గారి మధ్య వెంకట శివకుమార్ రెడ్డి మధ్య ఓటింగ్ జరుగుతుంది.
అలాంటప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద ఎలక్షన్ జరగద్ది.
ఏది
ఇండిపెండెంట్ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద ఎలక్షన్ జరగాలి.
అంతే, ఆయన పార్టీ బీఫామ్ లేదు కాబట్టి ఇండిపెండెంట్ కిందనే లెక్క వస్తుంది.
అదే ఇవ్వలేదు కాబట్టి ఇంకా అదే అదే అదే.
సో ముందుగా యానాద్ రెడ్డి గారు 12వ వార్డుకి వారి ఓట్లు వేసేవాళ్ళు చేతులు ఎత్తాల్సింది కోరుతున్నాం. ఒక్కరి నుంచి చేతులు ఎత్తితే వాళ్ళ మీ నేమ్స్ వార్డు రాసుకుంటారు.
మనలే నమ్మలే నోటీస్.